Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో దర్బార్ కోట అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఔరంగజేబు కాలంలో దక్కన్ ప్రాంతం అంతా మొఘలు సేవల ఆధీనంలో వచ్చింది. కానీ ప్రజలు తిరుగుబాట్లతో పోరాడుతూనే ఉన్నారు. ఒకరోజు ఓ గ్రామంలో తిరుగుబాటుదారులపై ఆరోపణలతో వంద మందిని అరెస్టు చేసి బహదూర్ దర్బార్ కోటలోని సెల్లో నిర్బంధించారు. ఔరంగజేబ్ ఆ రోజు కోపంగా తీర్పు చెప్పాడు. ఇవాళ రాత్రి వీరందరూ చావాలి. సైనికులు రాత్రికి ముందే అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క శిక్ష అమలు చేశారు. కానీ ఆ వంద మందిలో చాలామంది నిర్దోషులు. వారిలో పిల్లలు, వృద్ధులు కూడా ఉన్నారు. చనిపోయిన వారంతా కోట ప్రాంగణంలో పాతివేయబడ్డారు. ఖచ్చితంగా తూర్పు ద్వారం చుట్టూ అక్కడే పెద్ద కటకటాల తలుపు ఉన్న ప్రాంగణంలో వంద మంది ఆత్మలు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఆ ఘటన జరిగిన రోజు పదమూడున శుక్రవారం రాత్రి కోట గదుల్లో వింత శబ్దాలు వినిపించసాగాయి. చిన్నారుల ఏడుపు, కొంతమంది నాలో తప్పు లేదు అని కేకలు, మరికొందరు దెయ్యపు నవ్వులతో అరుపులు. ఆ వంద ఆత్మల తాము చనిపోయిన తరువాత గేటు నుంచి బయటకు రాలేరు. కానీ వారికి ఒకే ఒక్క అవకాశం ఉంది. ఆ తేదీ పదమూడు శుక్రవారం రాత్రి ఎవరైనా ఆ గేటు ముందు నిలబడి ఆత్మల్ని పిలిస్తే వారి మీదకి ఆత్మలు స్వాధీనం చేస్తాయి. రెండు వేల ఇరవై మూడులో ఒక హిస్టరీ స్కాలర్ రఘు ఔరంగజేబుపై పరిశోధన చేస్తున్నాడు. అతనికి బహదూర్ దర్బార్ కోట గురించి ఓ పాత పుస్తకంలో చిన్న వాక్యం కనిపించింది. ఈ కోట ద్వారం తీయగలిగిన వారికి శరీరం ఉండదు, కానీ వారు తలకెత్తి తిరిగే ఆత్మలు అవుతారు. రఘు వెంటనే ఆ కోటను సందర్శించేందుకు వెళ్ళాడు. స్థానికులు కోటకి దగ్గరికి కూడా వెళ్ళడానికి భయపడతారు. కానీ రఘు ఆ రోజు సాయంత్రం వెళ్ళాడు. అది కూడా శుక్రవారం పదమూడవ తారీఖు రాత్రే. రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి రఘు పుస్తకంలో ఉన్న మంత్రాన్ని గట్టిగా చదువుతున్నాడు. తక్షణమే తలుపు గజ్జుమని తడిమింది. ఊహించని బలంతో తలుపు తానే తెరుచుకుంది. అందులోంచి తెల్లని పొగలతో పాటు వంద మందికి పైగా దెయ్యాలు బయటకు వచ్చాయి. ఒక్కో ఆత్మ ఒక కుళ్ళిన భయంకర రూపంలో, మొహంలో రక్తంతో, చేతుల్లో గొడ్డళ్ళు, భయానకమైన కళ్ళతో వారందరూ ఒక్కసారిగా రఘు వైపు తిరిగి చూశారు. నీ వల్ల మేం మళ్ళీ బతికాం. కానీ ఇప్పుడు నువ్వు మమ్మల్ని మళ్ళీ శాంతింపజేయాలి.
ఆత్మలు కోట గోడల చుట్టూ తిరుగుతూ రఘు దగ్గరికి వచ్చి ఒక్కటే అరుపులు. న్యాయం ఎప్పుడు జరుగుతుంది? ఔరంగజేబు ఈ రోజు బతికుంటే మిమ్మల్ని చూసి ధైర్యం చేసేవాడా? ఆ రోజు ఆత్మలు బయటకు వచ్చాయి. కానీ శాంతించలేదు. వారిని ఎవ్వరూ అడ్డుకోలేరు. వారు మరింత మంది మీద అధికారాన్ని చూపడం మొదలుపెట్టాయి. బహదూర్ దర్బార్ కోటను ఇప్పటి వరకు ప్రభుత్వం పర్యటన స్థలంగా గుర్తించలేదు. ఎందుకంటే ప్రతి పదమూడున శుక్రవారం నాడు కోట చుట్టూ చీకటి వలయంగా మారుతుంది. ఎవరైనా ఆ గేటు తాకినా వారు తిరిగి ఇంటికి రారు. కానీ కోట గోడపై రక్తంతో రాసిన ఒక మాట ఇప్పటికీ ఉంటుంది. న్యాయం చేయని చరిత్ర ఆత్మల కోపంగా మిగిలిపోతుంది అని.